హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఇలా పోట్లీ బటన్స్తో కొంచెం కొత్తగా లుక్ బాగుండేలాగా ఈ మోడల్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. మీరు కూడా ఇది ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇవి గ్యాప్ కూడా ఈక్వల్గా వచ్చినాయి కదా, అవి ఎంత కొలత పెట్టాలో కూడా ఈ వీడియోలో చెప్పాను, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఫస్ట్ అయితే పోట్లీ బటన్స్ అయితే రెడీ చేసుకోవాలి. వీటికి పూసలు అయితే యూస్ చేస్తున్నాను నేను. ఇవి ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకుంటే మనకి కలిసి వస్తుందండి. ఆ సైజు పూస అయితే కనుక మనకి సరిపోతుంది. అది సెంటర్లో పూస పెట్టేసుకుని టైట్గా పట్టుకోవాలి. పూసని టైట్గా పట్టుకుని క్లాత్ ఎక్కడ ముడత లేకుండా టైట్గా పట్టుకోవాలి. పూస దగ్గరగానే మనం థ్రెడ్ అయితే టైట్గా చుట్టాలి. ఒక నాలుగైదు చుట్టేశాక దారం కిందకి చుట్టుకుంటూ వెళ్ళాలి. క్లాత్ కూడా టైట్గా పట్టుకుని మనకి కిందకి చుట్టుకుంటూ వెళ్ళాలి. చుట్టుకుంటూ వెళ్ళాక దారం అయితే తింపేసుకోవాలి. చూసారా, మనకి ఓన్లీ క్లాత్ పెట్టినట్టు కాకుండా ఓన్లీ పూసలాగే కనిపిస్తుంది. ఇలా పూసలాగే కనిపిస్తే లుక్ అయితే చాలా బాగా వస్తుంది. ఇలా అయితే రెండోది కూడా చూపిస్తాను మీకు. మెయిన్ అయితే పూసని టైట్గా పట్టుకోవాలండి. క్లాత్లో పెట్టాక ఎక్కడ ముడతలు అన్నవి లేకుండా పట్టుకోవాలి. టైట్గా పట్టేసుకుని ఫాస్ట్గా నాలుగైదు చుట్లు చుట్టేశాక కిందకి చుట్టుకుంటూ వెళ్ళిపోవాలి క్లాత్ మీదకి. ఇలా చుట్టేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ పోట్లీ బటన్స్ రెడీ చేసేసుకోవాలి. రెడీ చేసేసుకుని నేను ఓన్లీ బ్యాక్ పార్ట్కే వేస్తున్నానండి. వాళ్ళు బ్యాక్ పార్ట్కి అయితే సరిపోతుంది అన్నారు. మీరు హ్యాండ్స్కి కూడా కావాలంటే సేమ్ ఇదే మెథడ్ వాడుకుంటే కనుక సరిపోతుంది. ఫస్ట్ అయితే బ్యాక్ నెక్కి పైపింగ్ అయితే వేసేసుకోవాలి. ఇలా పైపింగ్ థ్రెడ్ అయితే రెడీ చేసేసుకుని వా అంచు కూడా థ్రెడ్ది కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్నాక రౌండ్ నెక్ తిరగడానికి పైపింగ్ థ్రెడ్ వేసేది ఎక్కువగా సాగదీయకుండా కొంచెం కంఫర్ట్గా పట్టుకోవాలి, కదలకుండా, అలానే మరి సాగదీయకుండా జాగ్రత్తగా పట్టుకోవాలి. అలా పట్టుకోవడం వల్ల బ్లౌజ్ అన్నది రౌండ్ షేప్ బాగా తిరుగుతుంది, నెక్ షేప్ అన్నది. ఇలా పైపింగ్ అయితే వేసేసుకోండి. ఇలా వేసేసుకున్నాక చిన్న రౌండ్ షేప్లో చిన్న చిన్న టక్స్ అన్నవి ఇచ్చేసుకోవాలి. ఇలా టక్స్ అన్నవి ఇచ్చేసుకున్నాక టక్స్ ఇచ్చుకోవడం వల్ల ఇవి మనం పోట్లీ బటన్స్, పైపింగ్ ఇవన్నీ హార్డ్ అవుతాయి కదండి, నెక్ రౌండ్ షేప్ అన్నది రాదు. ఇలా టక్స్ ఇచ్చుకోవడం వల్ల వస్తుంది. ఇప్పుడు బ్లౌజ్ సెంటర్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి, నెక్ సెంటర్ పాయింట్కి. మనం అక్కడి నుంచి అయితే పోట్లీ బటన్స్కి మార్కింగ్ అయితే చేసుకోవాలి. సెంటర్కి అయితే ఒక మార్కింగ్ చేసేసుకోండి ఫస్ట్. మార్కింగ్ చేసేసుకున్నాక ఇంచున్నరకి ఒక మార్క్ చేసుకుంటూ వెళ్ళండి. ఈ మోడల్కైతే ఇంచున్నర గ్యాప్ అయితే సరిగ్గా సరిపోతుందండి. ఇంచ్ అయితే మరీ దగ్గరగా అయిపోతాయి, అప్పుడు మనం కొంచెం డిఫరెంట్గా పెట్టిన లుక్ అన్నది కనిపించదు. ఇలా ఇంచున్నర అయితే సరిపోతుంది. రెండించులు అయితే మరీ గ్యాప్ ఎక్కువైపోతుంది, లుక్ అంతా బాగోదు. ఇలా మొత్తం బ్లౌజ్ అంతా మార్క్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు సెంటర్ నుంచి లెఫ్ట్ సైడ్ ఒక గీత, రైట్ సైడ్ ఒక గీత మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్నాక మళ్ళీ ఒక సింగిల్గా ఉన్నది కదా, అదైతే వదిలేసుకోవాలి. మళ్ళీ పక్కదానికి left side marking, right side marking అదొకటి వదిలేసుకుని ఇలా మూడేసి గీతలు, ఒకటి వదుకున్నాక ఒకదానికి మూడేసి పూసలు వచ్చేలాగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మొత్తం బ్లౌజ్ అంతా మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా చేసుకున్నాక మనం రెడీ చేసుకున్న పోట్లీ బటన్స్ ఉన్నాయి కదా, మార్కింగ్ చేసుకున్న దగ్గర పెట్టేసుకుని స్టిచ్ అయితే చేసుకోవాలి. మనకి బయట వైపు కుట్టుకునేటప్పుడు నాకు పూసలు మూడైతే ఎక్కువైపోతాయి అనేసి అక్కడ రెండే పెడుతున్నానండి. మనం వాళ్ళు పిన్ను పెట్టుకునేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది.
అక్కడ రెండు పూసలు అయితేనే సెట్ అవుతుంది అనుకుని వాళ్ళు ఏమీ ఇబ్బంది పడరండి. ఇలా అని చెప్పండి. పిన్ను పెట్టుకునేటప్పుడు ఇబ్బంది అవుతుందనేసి ఒకటే పెట్టాము అని చెప్తే కనుక వాళ్ళు ఏమవ్వరు, ఫీల్ అవ్వరు. ఒక మార్కింగ్ ఉన్న చోట ఒకటే పోట్లీ బటన్ పెట్టేసుకుని స్టిచ్ సింగిల్ పాదంతో వేసుకోవాలండి. డబల్ పాదంతో అయితే మనకి దూరం వచ్చేస్తుంది అన్నమాట. పైపింగ్ ఉన్నది, పోట్లీ బటన్ ఉన్నది కదా, దానివల్ల దూరం వచ్చేస్తుంది. ఇలా సింగిల్ పాదంతో అయితే కరెక్ట్గా వస్తుంది. మీకు లెఫ్ట్ సైడ్ అలవాటు ఉంటే లెఫ్ట్ సైడ్ పాదం యూస్ చేసుకోండి, రైట్ సైడ్ ఉంటే రైట్ సైడ్ పాదం యూస్ చేసుకోండి. ఇలా మూడు ఉన్న చోట పక్క పక్కనే పెట్టుకోవాలి, గ్యాప్ లేకుండా. అలా అయితేనే లుక్ బాగా వస్తుంది. ఇది వీడియో పోస్ట్ చేసేటప్పటికి వాళ్ళు ఆల్రెడీ ఈ స్టిచ్ చేసిన బ్లౌజు ఫిట్టింగ్ అయితే చాలా బాగా వచ్చింది. మోడల్ కూడా వాళ్ళకి మనకి బాడీ మీదకి వెళ్ళాక బ్లౌజు చాలా బాగుందన్నారు. ఇలా మొత్తం బ్లౌజ్ అంతా మనం మార్కింగ్ చేసుకోవడం వల్ల బెనిఫిట్ ఏంటంటే ఎక్కడ ఎక్కువ పెట్టాము తక్కువ పెట్టాము గ్యాప్స్ అన్నాయి రాకుండా ఉంటాయి. మామూలుగా అంచనాగా పెట్టుకుంటూ వెళ్ళిపోతే కనుక ఎక్కువ తక్కువ వచ్చేసి లుక్ అంత బాగోదండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి సంబంధించి ఏమన్నా డౌట్లు ఉంటే కనుక కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, నేను ఖచ్చితంగా అయితే రిప్లై ఇస్తాను. ఇలా మొత్తం బటన్స్ అన్నీ పెట్టేసుకోవాలి. మీకు ఫ్రంట్ నెక్ కావాలన్నా కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో పెట్టుకోవచ్చు, హ్యాండ్స్కి కావాలన్నా కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టేసుకుని దీనికి పైన కూడా ఒక స్టిచ్ అన్నది వేసేసుకోవాలి. అక్కడ నేను ఫింగర్తో చూపిస్తున్నాను కదా, అక్కడ ఒక స్టిచ్ అన్నది వేసేసుకోవాలి. అవి చిరాగ్గా కనిపించకుండా నీట్గా కనిపిస్తాయి అన్నమాట మనము బ్యాక్ సైడ్ తిప్పినా కూడా. ఇలా వే స్టిచ్ అన్నది వేసేసుకుని, ఇవి ఇంకా ఎక్స్ట్రా ఉన్నాయనుకోండి, మనం చుట్టిన క్లాత్ ఇయ్యి అవి కూడా కట్ చేసేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసేసుకున్నాక ఎక్స్ట్రా ఏమీ పెద్దగా ఉండవండి, కొంచెం కొంచెం ఉన్నాయి కూడా నీట్గా కనిపిస్తుంది అనేసి వాళ్ళకి గుచ్చుకోకుండా అది ఉంటుంది బ్లౌజ్ వేసుకున్నప్పుడు. అలా ఎక్స్ట్రా ఉన్నాయి కూడా కట్ చేసేసుకోవాలి. ఇలా కటింగ్ అయితే చేసేసుకున్నాక ఇప్పుడు మళ్ళీ మనం పైపింగ్ క్లాత్ పైన కూడా చిన్న చిన్న టక్స్ అన్నవి ఇచ్చుకోవాలి. ఒక మూడు నాలుగు ఇచ్చుకుంటే కనుక సరిపోతుంది. లేకపోతే కనుక రౌండ్ తిరగదండి నెక్కు, ఎందుకంటే ఇవి రెండు పెట్టాక హార్డ్గా అవుతుంది కాబట్టి. పైన పాదవించి వెడల్పుతో స్టిచ్ అన్నది వేసుకోవాలి. ఇప్పుడైతే డబల్ పాదం మార్చేసుకుని పాదవించి వెడల్పుతో స్టిచ్ వేసుకోండి. గ్యాప్ ఈక్వల్గా వచ్చేలా చూడండి. కుట్టు వేసేటప్పుడు మనకి బొటిక్ స్టైల్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఇలా మొత్తం స్టిచ్ అన్నది వేసేసాక మీకు ఎలా వచ్చిందో మీకు చూపిస్తాను. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంత బాగా కనపడుతున్నాయో కదా. ఓన్లీ సింగిల్ సింగిల్గా పెట్టేదే కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, లుక్ అయితే బాగా వస్తుంది. ఇదైతే నేను యూట్యూబ్లో అయితే చూడలేదండి, నాకైతే కనిపించలేదు. ఇది నేనే ఇలా పెడితే బాగుంటుంది కదా అనేసి స్టిచ్ అయితే చేశాను. బ్యాక్ సైడ్ కూడా చూడండి, ఎక్కడ బయటికి రాకుండా ఎంత నీట్గా కనిపిస్తుందో. Thank you for watching my video.